చేసి సంతృప్తి చెందండి. బాబా శరీరాన్ని త్యజించి పునర్జన్మ లేని ఆత్మానంద ప్రాప్తిని, అక్షయ స్థితిని పొందారు. వారు శరీరం ఉన్నప్పుడు వ్యక్తంగా ఉండి శరీరాన్ని త్యజించాక అవ్యక్తంలో కలిసిపోయారు. ఒక శరీరంలో ఉన్న అవతారానికి స్వస్తి చెప్పి సర్వజీవులలోనూ వ్యక్తమయ్యే స్థితిని పొందారు. ఒకే ప్రదేశమందు ఉండే స్థితిని వదిలి సర్వవ్యాపకత్వాన్ని పొంది సంపూర్ణ సనాతనులైన ఆత్మలో విలీనమయ్యారు. సాయిబాబా అందరికీ జీవనము, సాయి సకల జీవులకు ప్రాణము. సాయి లేకుండా గ్రామవాసులు దీనులయ్యారు, దుర్బలులైపోయారు. సాయి శరీరం చేతనారహితమవగానే అందరూ ఒకేలా రోధించారు. అలబాల వృద్ధులు చింతాక్రాంతులయ్యి జీవోత్సవాల వలె అయ్యారు. ప్రపంచంలో ఉండేవారికి జ్వరము మొదలగు లౌకిక బాధలు వారి వెంటే ఉంటాయి. కానీ అవి తమ పరిమితిని అతిక్రమించి యోగులను బాధ పెట్టవు. సత్పురుషులు తమ తేజాన్ని ప్రజ్వలింపచేసి తమ శరీరాన్ని దహింపచేస్తారు. బాబా అదే విధంగా తమ చేతులతో చేశారు. జరగకూడనిది జరిగిపోయింది. సాయి మహారాజు సాయుధ్యాన్ని పొందారు.